Welcome to PVR news. Macherla నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో ప్రతి ఇంటికి త్రాగునీరు అందిస్తామని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ, 35 కోట్లతో మాచర్లపట్నంలో, మరో 35 కోట్లతో అమృత పథకం ద్వారా ప్రతి ఇంటికి త్రాగునీరు అందించే కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లుగా ఆయన తెలిపారు.
35 కోట్ల రూపాయలతోటి అతి త్వరలోనే అమృత్ ద్వారా మాచర్ల పట్టణంలో ప్రతి ఇంటికి కూడా మంచినీటిని అందించే కార్యక్రమం అతి త్వరలోనే అయితే ప్రతి గ్రామానికి మంచినీటి అందించే కార్యక్రమం ఏదైతే ఉందో జలజీవన్ మిషన్, దానికి ఆల్రెడీ టెండర్లు పిలవటం జరిగింది, సర్వే జరుగుతూ ఉంది. ఒక అదృష్టంగా భావిస్తున్నాను నేను. నేను శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో మాచర్ల నియోజకవర్గంలోని పల్లెలు, పట్టణాలకి అన్నిటికీ కూడా మంచినీరు అందించే ఒక బృహత్తరమైన కార్యక్రమం మరి ఈరోజు జరగబోతా ఉంటే చాలా సంతోషంగా ఉంది. దీనికి మరి జీవం పోసి జలజీవన్, జేజేఎం జలజీవన్ మిషన్, చచ్చిపోయిన జలజీవన్ మిషన్కి ప్రాణం పోసి తన ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారిని ఒప్పించి మళ్ళీ 2028 వరకు జీవం పోసిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా మరి అభినందిస్తూ మాచర్ల నియోజకవర్గ ప్రజల తరఫున.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే కార్తికేయ furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్, హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number 9502333245. ఇప్పుడే సంప్రదించండి కార్తికేయ furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.